బాగున్నప్పుడు అన్నీ బాగానే ఉంటాయి, కాస్త తేడా కొట్టిందంటేనే నిజ స్వరూపాలు బయటకు వస్తూ ఉంటాయి. ప్రస్తుతం Devi Sri Prasad అండ్ అల్లు అర్జున్ గురించి వాళ్ళ మధ్యలో జరుగుతున్న విషయం చూస్తే ఇది క్లియర్, ఇది నిజం అని నమ్మక తప్పక మారడం లేదు. ఇటీవల జరిగిన పుష్ప టూ ఈవెంట్లో Devi Sri Prasad Pushpa two makers and Sukumar గురించి హాట్ కామెంట్స్ చేసిన విషయం తెలిసిందే. ఇక అప్పటి నుంచి దేవిశ్రీ ప్రసాద్ను సోషల్ మీడియా వేదికగా కొంతమంది పనిగట్టుకుని మరి ఆయన పైన ట్రోల్స్ చేస్తూ దారుణమైన కామెంట్స్ చేస్తూ ఆయనను హ్యూమిలేట్ చేస్తున్నారు. ఆ విషయాన్ని అంటే అల్లు అర్జున్ సంబంధించిన స్టేజ్ పైన Devi Sri Prasad అలాంటి కామెంట్స్ చేయడాన్ని ఒకంత అల్లు అర్జున్ ఫ్యాన్స్ తీసుకోలేకపోయారు. కావాలనే అల్లు అర్జున్ సినిమాను డిగ్రేడ్ చేయడాన్ని, ఆయన సినిమా పైన ఉన్న ఆయనకు ప్రజెంట్ సినిమా పైన ఉన్న క్రేజ్ని తగ్గించాలనే కావాలనే Devi Sri Prasad ఆ పుష్ప టూ ఈవెంట్లో ఇలా మాట్లాడాడు అంటూ ఓ వర్గం అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా దేవిశ్రీ ప్రసాద్ను టార్గెట్ చేస్తూ దారుణంగా కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఈ విషయంలో Devi Sri Prasad ఫ్యాన్స్ మాట్లాడుతున్న మాట ఏంటంటే, అల్లు అర్జున్ కెరీర్ని నిలబెట్టింది Devi Sri Prasad కాదా అంటూ కామెంట్ చేస్తున్నారు. నిజానికి Devi Sri Prasad ఫ్యాన్స్ చేస్తున్న కామెంట్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నిజమని చెప్పాలి. ఎందుకనంటే అల్లు అర్జున్ కెరీర్ని ఒక రకంగా నిలబెట్టింది Devi Sri Prasad అనే చెప్పాలి. ఆయన మొదటి సినిమా ఆర్య నుంచి మొన్నొచ్చిన పుష్ప, పుష్ప టూ వరకు ప్రతి ఒక్క సినిమాలో ఆయనకు అద్భుతమైన ఆల్బమ్స్ ఇస్తూ అద్భుతమైన మ్యూజిక్ ఇస్తూ తన సినిమాలను హిట్ చేసింది దేవి ఒక రకంగా Devi Sri Prasad అనే చెప్పాలి. అలాంటి సమయంలోనే ఆ ప్రయాణంలోనే అల్లు అర్జున్ కానీ Devi Sri Prasad మధ్య కానీ మంచి బాండింగ్ ఏర్పడింది. అలా వాళ్ళు చేసిన సినిమాలు ఆర్య కానీ, ఆర్య టూ కానీ, బన్నీ కానీ, పుష్ప కానీ, ఇలాంటి సన్ ఆఫ్ సత్యమూర్తి ఇలాంటి చాలా సినిమాలు Devi Sri Prasad అండ్ అల్లు అర్జున్ కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ ఆల్బమ్స్ అల్లు అర్జున్కి ఇచ్చాడు Devi Sri Prasad. అలాంటి ఒక ఫ్రెండ్ని Devi Sri Prasad లాంటి ఒక అల్లు అర్జున్కి ఒక ఫ్రెండ్ని ఫ్రెండ్ లాంటి దేవిశ్రీ ప్రసాద్ని ఇలాంటి ఒక ఈవెంట్లో తానుకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడినంత మట్టుకు దాన్ని టార్గెట్ చేసుకొని తమకు అంత ముందున్న కెరీర్ అంతా పక్కన పెట్టేసి ఒకటే ఒక ఇన్సిడెంట్ని పట్టుకొని ఆయనను సోషల్ మీడియా వేదికగా టార్గెట్ చేస్తూ దారుణమైన కామెంట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ Devi Sri Prasad ఫ్యాన్స్ ఒకంత ఫైర్ అవుతున్నారు. ఎప్పుడైతే ఆ దేవిశ్రీ ప్రసాద్ని పుష్ప టూ బ్యాక్గ్రౌండ్ స్కోర్ నుంచి మూ తప్పించారో అప్పటి నుంచి Allu Arjun fans and makers ఇటు దేవిశ్రీ ప్రసాద్ని పర్ఫెక్ట్గా టార్గెట్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ చేస్తున్న విషయం తెలిసిందే. నిజానికి పుష్ప టూ సినిమా కానీ, పుష్ప కానీ, పుష్ప టూ సినిమా కానీ ఆ రేంజ్లో హిట్ అయ్యాయంటే Devi Sri Prasad Music కారణం కాదా? అసలు దేవి పుష్ప సినిమాకి నార్త్లో, సౌత్లో కంటే నార్త్లో అంత క్రేజ్ రావడానికి ఏది కారణం? పర్ఫెక్ట్గా చెప్పాలంటే Devi Sri Prasad మ్యూజికే కారణం. ఆయన చేసిన పుష్ప సాంగ్ కానీ, శ్రీవల్లి సాంగ్ కానీ ఇలాంటి పాటలు ఆ సిన్ ఆ పాటలకు సంబంధించిన music national wide, international wide ఆ ట్రెండ్ అవ్వడానికి కారణం ఎవరు? Devi Sri Prasad కాదా? పుష్ప లాంటి సినిమాకు ఆ రేంజ్ హైప్ క్రియేట్ చేసిన Devi Sri Prasad ఏదో తనకు జరిగిన అన్యాయాన్ని ఆ చెప్పుకోవడానికి పుష్ప టూ వేదిక ఉపయోగించుకున్న కారణంగా ఆయనను అసలు పుష్ప టూ నుంచి పక్కన పెట్టేసి ఒక వర్గం టార్గెట్ చేస్తూ ఈ రేంజ్లో దారుణమైన కామెంట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ Devi Sri Prasad ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వినిపిస్తున్న మరో విషయం ఏంటి అంటే సుకుమార్ సినిమాలకు కూడా ఇది Devi Sri Prasad Music ఇవ్వడం ఇదే ఫైనల్ అంటూ కూడా కామెంట్స్ వినిపిస్తున్నాయి. అంటే ఇలాంటి కామెంట్స్ని సోషల్ మీడియాలో ఫ్యాన్స్ స్ప్రెడ్ చేస్తున్నారా లేదా నిజంగా సుకుమార్ టీం నుంచి వస్తున్నాయా తెలియదు. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో సుకుమార్ దేవిశ్రీని పక్కకు పెట్టడం అంటే తన కెరీర్ని పక్కన పెట్టడం అంటే అంటూ Devi Sri Prasad ఫ్యాన్స్ ఒకంత ఫైర్ అవుతున్నారనమాట సుకుమార్ ఆ ఫ్యాన్స్ పైన, సుకుమార్ పైన కూడా. ప్రస్తుతం ఆ పుష్ప టూ చేసిన సుకుమార్ దాని తర్వాత రామ్ చరణ్తో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఆ సినిమాకు కూడా సుకుమార్ దేవిశ్రీ ప్రసాద్నే ప్రకటించారు. కాకపోతే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్లో ఆ సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ని కంటిన్యూ చేస్తాడా లేననేది ఇప్పుడు అనుమానంగా మారింది. మరి ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ సుకుమార్ ఫ్యాన్స్ కానీ దేవిశ్రీ ప్రసాద్ని టార్గెట్ చేస్తూ ఇలా హ్యూమిలేటింగ్గా టా కామెంట్ చేయడంపై మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.